నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మే నెల వైశాఖ మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఈ మాసంలో శుక్ర, శని, రాహువులు శుభులుగా ఉన్నారు. గురువు అర్ధశుభుడు కాబట్టి కొంత గురుబలం అనేది వీరికి తగ్గటం అనేది జరుగుతోంది. షష్టంలోకి వెళ్తున్నారు తృతీయ వ్యయాధిపతి కాబట్టి కొంత గురుబలం తగ్గినప్పటికీ కూడా విదేశీ వ్యవహారాలు అనేవి వీరికి అనుకూలంగా వస్తాయి. అలాగే ఆదాయ విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం, ఏమరపాటు అనేది పనికిరాదు. ద్వితీయంలోకి రాహు సంచారం జరుగుతున్నది కాబట్టి మే పంతొమ్మిది నుంచి కూడా కొంత కుటుంబంలో ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి భార్య భర్త మధ్య కొంత సయోధ్యత అనేది అవసరము అని మనం చెప్పవచ్చు. అలాగే ఎవరి విషయంలోనూ మీరు ఆసక్తి, అనురాగం అనేవి చూపించకుండా ఉంటే మంచిది. అనవసరంగా వెళ్ళి మీరు చిక్కులు తెచ్చుకునే అవకాశం కనబడుతున్నది. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలను సాధిస్తారు. దూర ప్రయాణాలు అనేవి సాధిస్తా రాణిస్తాయి. విదేశీ ప్రయాణాలు అంటే విదేశీ చదువుకోవటానికి ఎవరైనా వెళ్ళినట్టయితే వారికి మంచి జరుగుతుంది అని కూడా మనము చెప్పవచ్చు. ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరము. కొంత చర స్థిరాస్తి విషయాల్లో కొంత జాప్యం జరిగేట్టుంది. వీరికి ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కొంత ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతున్నది.